అధిక బరువు అనేక సమస్యలకు కారణం సాహితీ క్లాస్ క్లాస్లో జాయిన్ అవ్వండి ఈరోజు మనకు వచ్చిన రిపోర్ట్ ప్రకారంగా రెండు వందల నలభై మూడు మెట్రిక్ టన్స్ అంటే నాలుగు వేల ఎనిమిది వందల నలభై బస్తాలు షార్టేజ్గా నిర్ధారించారు దీన్ని మనం మనకున్న నిబంధనల ప్రకారం అంచనా వేస్తే రెండు కోట్ల ఇరవై మూడు లక్షల యాభై ఆరు వేల రూపాయలు ఇంతటితో ఆగిపోలేదు ఎందుకంటే ఈ రెండో గోడౌన్ పైన కూడా మాకు అనుమానాలు ఉన్నాయి అక్కడ కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ స్టాక్ అంతా కూడా మనందరం గమనించాల్సింది ఏంటంటే గతంలో గత ప్రభుత్వంలో ఒక బాధ్యత కలిగిన వ్యక్తి ప్రజల సొమ్ము ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తుల్ని ఈ విధంగా దారి మళ్ళీ చేస్తే ప్రజలు మీకు అప్పచెప్పిన బాధ్యతని ఎంత దారుణంగా వీళ్ళు నిర్వర్తిస్తున్నారో నిర్వర్తించారో గతంలో ప్రజలకు అర్థమవ్వాలి ఎక్కడ కూడా కక్ష సాధింపు లేకుండా ఒక డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేసి విజిలెన్స్ ద్వారా రిపోర్ట్ తెప్పించుకుని క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవాల్ని పౌర సరఫరాల శాఖ మరియు రెవెన్యూ సిబ్బంది లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ నుంచి కొలతలు మొత్తం చెక్ చేసుకుని ఎక్కడ కూడా పొరపాటు లేకుండా రికార్డ్స్ అన్నీ సీజ్ చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం సో దయచేసి ఎవరు కూడా దీన్ని ఎందుకు ఇంకా యాక్షన్ తీసుకోవడం లేదు అని కొంతమంది హడాడు చేస్తున్నారు వాళ్ళందరికీ నేను చెప్పగలిగే సమాధానం ఒకటే చట్టాన్ని ఎవరు కూడా తప్పించుకుని వెళ్ళలేరు అది ఎంతటి వారైనా ఎవరైనా సరే రూల్ ఆఫ్ లా ఇంప్లిమెంట్ అవ్వాల్సిందే పదే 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 మా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక మాట చెప్పారు అనవసరంగా ఎవరిపైన కూడా మేము కక్ష సాధింపులు చేయము కానీ పొరపాటు చేసిన వాళ్ళని మాత్రం ఖచ్చితంగా మేము వదలం అంటే ఒక గొడౌన్లో వీళ్ళు ఇన్వెస్టర్లుగా వీళ్ళు వచ్చి రెండు వేల ఇరవై ఒకటిలో ఈ గొడవన్ని పౌర సరఫరా శాఖకు అప్పచెప్పి సుమారు ఐదు వేల మెట్రిక్ టన్నులు ఇక్కడ ప్రతి సీజన్లో మేము భద్రపరుస్తూ ఉంటాం అటువంటి గొడౌన్ నుంచి ప్రిలిమినరీగా ఇంకా పూర్తి కాలేదు ఇన్వెస్టిగేషన్ ఇప్పటికే మాకు వచ్చిన లెక్క రెండు వందల నలభై మూడు మెట్రిక్ టన్లు అంటే నాలుగు వేల ఎనిమిది వందల నలభై బస్తాలు దారి మళ్లించేసి వీళ్ళ స్వలాభం కోసం అహంకారంతో ఎవరు మన ప్రశ్నించలేరు ఎవరు మన అడగరు లెక్కలతో మనకు సంబంధం లేదు ప్రజల ఆస్తులు కేవలం మన కోసమే ఉన్నాయనే విధంగా వీళ్ళు వ్యవహరిస్తే వ్యవస్థను ఎంత కూని చేశారో ఒకసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా నేను రాష్ట్ర ప్రజలకి ఇస్తున్నాను కూటమి ప్రభుత్వం నూటికి నూరు శాతం ఒక ప్రక్షాళన కోసం మేము అడుగులేస్తున్నాం ముందుకి ఒక మార్పు తీసుకొచ్చి చూపిస్తాం మీకు ఏ విధంగా ప్రభుత్వంలో నిజాయితీగా ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడుకునే విధంగా వ్యవస్థల్ని దుర్వినియోగం కాకుండా అంతిమంగా ప్రజలకే మేలు జరిగే విధంగా మేము ఏ విధంగా నిలబడతామో చేసి చూపిస్తున్నాం కానీ గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు చేసిన అరాచకాలు ఎవరు కూడా ఊహించలేని విధంగా వీళ్ళు మార్చారు అంటే ఒక గొడౌన్లో ఒక బాధ్యత కలిగిన వ్యక్తులు కుటుంబం ఈ విధంగా వాళ్ళు కేవలం ఈ రోజున డీడీలు ఇచ్చేస్తే సరిపోతుంది అనుకుంటే ఈ కేసు ఆగదు ముందు వాళ్ళు కోటి రూపాయలు ఇచ్చారు డీడీలు మళ్ళీ హడావుడిగా ఏ రోజైతే ఇన్స్పెక్షన్ జరిగిందో పదహారో తారీఖున ఆ రోజున మళ్ళీ డెబ్బై లక్షల రూపాయల యాభై ఆరు వేల ఎనిమిది వందల రూపాయల డీడీలు మళ్ళీ సమర్పించారు అంటే కోటి డెబ్భై లక్షల యాభై ఆరు వేల ఎనిమిది వందల రూపాయల డీడీలు వీళ్ళు ఆల్రెడీ సమర్పించారు ఖచ్చితంగా మేము ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు వివరాలన్నీ బయటకు వస్తాయి ఇది రావాలి కూడా ఎందుకంటే ఇది వ్యక్తులు ఎవరనే కాదు ఇక్కడ వ్యవస్థలో మన ప్రక్షాళన జరపాలి మార్పు తీసుకురావాలి జేఎస్ వేర్హౌజ్ అని శ్రీమతి పేర్ని జయసుధా గారు దండి వారు దీనికి ఓనర్స్ దీనికి దాని పక్కన ఇంకో వేర్ హౌజ్ కూడా ఉంది సత్య వేర్హౌజ్ అని ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇందాక అన్నట్టు నూట నాలుగు బఫర్ గోడౌన్స్ని మేము చాలా లోతుగా తనిఖీలు చేస్తున్నాం దానికోసం ఈ కొత్త సాఫ్ట్వేర్ తీసుకొచ్చి ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా మాకు స్టాక్ బ్యాలెన్స్ ఎంత ఉంది ఏ విధంగా మేము కొనుగోలు చేసి ఏ గొడవనికి పంపించాలనే దానిపైన వేర్హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది ఒక కొత్త సిస్టమ్ మేము తీసుకొచ్చి ఏర్పాటు చేశాం సో ఆ సమయంలో వీళ్ళు హడావడిగా చేసిన తప్పుని వాళ్ళు ఎప్పటినుంచో గుర్తించారు కప్పిపుచ్చడానికి చేసిన ప్రయత్నంలో భాగంగా వీళ్ళు డబ్బులు కడితే అంతటితో అయిపోతుందనే ఒక ప్రయత్నం చేసుకుంటూ ఈ రోజున కోర్టును ఆశ్రయించుకున్నారు తప్పేం లేదు కానీ ప్రభుత్వం నుంచి మాత్రం ఖచ్చితంగా వీ విల్ అవుట్ విత్ ఆల్ ద ఫ్యాక్ట్స్ డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ ఇస్ గోయింగ్ ఆన్ ఇందులో ఎక్కడ పొరపాటు జరగదు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి